మీరు నిజంగా తలలోంచి కళ్ళు మూయండి, ఓకేనా? ఒక కన్ను మూసి ఒక కన్ను తెరవాకండి, నిజంగా కళ్ళు మూయండి. ప్రార్థనలో ఉందాం, ఇక ముగింపులోకి వెళ్ళిపోదాం. ప్రార్థన.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రమనైనా మహాపరిశుద్ధుడా, ప్రేమగలిగిన తండ్రి, నీకు వందనాలు. మా ప్రార్థన ఆలకించి వాతావరణాన్ని అనుకూలపరిచి అనేక మందిగా మేము కలిసి ప్రభువ వేవేలుగా కలిసి నీ నామాన్ని మహిమపరిచేదానికి, నీ వాక్యాన్ని వినేదానికి సహాయం చేసినందుకు స్తోత్రాలు. అనేక మంది హృదయాలు మీరు తట్టి నైనా వారి జీవితాల్లోకి ప్రవేశించినందుకు నీకు స్తోత్రాలు. అనేక మంది జీవితాన్ని వెలిగించినందుకు స్తోత్రాలు. ఇది మొదలుకొని వారు దీవిస్తున్నందుకు స్తోత్రాలు. వారికి మారు మనసు ఇచ్చారు, రక్షణ కూడా ప్రభు వారికి అనుగ్రహించినందుకు స్తోత్రాలు. బాప్తిస్మల కార్యక్రమంలో నీ కృప తోడుగా ఉంచు. రక్షించబడుతున్న ప్రతి వ్యక్తి నీ కొరకు ఒక సైనికుని వలె ప్రభు, జ్యోతి వలె, నక్షత్రం వలె యేసు నామములో వెలుగుదురుగాక, సాక్షులుగా బ్రతుకుదురుగాక. అలాగే ప్రభు, చివరిలో మేము విన్నాం నైనా, మీ ప్రియ కుమారునే మా కోసం అనుగ్రహించారు. ఆయనతో కూడా సమస్తము మాకు అనుగ్రహించుటకు మీకు ఇష్టమై ఉన్నది ప్రభువా. మీరు సిద్ధపరిచి ఉంచారు. అవన్నీ పొందుకున్నట్టుకు కావలసిన విశ్వాసాన్ని సమృద్ధిగా మీరు మాకు అనుగ్రహించుదురుగాక. అల్ప విశ్వాసాన్ని, అవిశ్వాసాన్ని మీరు తొలగించుదురుగాక. స్థిర విశ్వాసాన్ని కలిగించి, ధైర్యాన్ని కలిగించి, సంతోషంతో ప్రభువా నీ పాదాలు పట్టుకొని అయినా మాకు కావలసినవన్నీ పొందుకునేదానికి సహాయము చేయండి. నీకే వందనాలు ప్రభువా. ఈ శుభవేళ ఇంతమందిగా కలిసి నైనా నీ సన్నిధిలోకి వచ్చి కూర్చొని ఇంతవరకు సమయాన్ని కేటాయించి వాక్యాన్ని విన్నారు గనుక నైనా ప్రార్థిస్తూ ఉండగా యేసు నామములో వీరిలో రోగులు ఎవరైనా ఉంటే స్వస్థత పొందుదురుగాక. బలహీనతలన్నీ తొలగిపోవునుగాక. శరీరంలో ఉన్న వ్యాధులన్నీ తొలగిపోవునుగాక. అప్పుల బంధకాల నుంచి విడుదల కలుగునుగాక. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవునుగాక. సకల సమృద్ధి దీవెన వీరికి, వీరి కుటుంబాలకి కలుగునుగాక. సమాధానం కలిగించి అందరినీ ప్రభువా మీ దయగల హస్తముతో దీవించి బలపరచమని, రాగల దినాల్లో ఇంకా మరి ఎక్కువగా దీవించబడిన వారమై నిన్ను సేవించే కృప దయచేయమని, వచ్చేటప్పుడు తోడే ఉన్నా తిరిగి వెళ్ళేటప్పుడు కూడా బిడ్డలందరికీ తోడే ఉండి క్షేమంగా సకాలంలో గృహాలకు చేర్చండి. నేను నీకే వందనాలు చెల్లిస్తూ ఇక ముందున్న సమయాన్ని మీ చేతులకు అప్పగిస్తూ యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి ప్రార్థించి పొందుకొని ఉన్నాము మా తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియకుమారుడు లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహాయ సహవాసము సమకూడిన మనకు, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమంతటికి సదాకాలము తోడే నిత్యత్వంలో చేరు పర్యంతము నడిపించునుగాక. ఆమేన్. ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం.
ప్రవేశ రక్తమే జయం, ప్రవేశ రక్తమే జయం.
యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక.
యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.